Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్స్ తీసుకుంటున్న వారికి అయితే కనుక మనకు పెన్షన్స్ తనిఖీ అయితే చేయబోతున్నారు. అంటే మనకు పెన్షన్స్ అనేది అయితే కనుక వెరిఫికేషన్ అయితే చేయబోతున్నారు. సో మీకు ఈసారి అర్హత ఉన్నట్లయితే పెన్షన్స్ అనేది అయితే ఇస్తారు. ఒకవేళ అర్హత లేకపోతే కనుక మనకు పెన్షన్స్ అనేది అయితే కనుక మీకు తొలగింపు అయితే చేయడం జరుగుతుందన్నమాట. మనకి పెన్షన్స్ వెరిఫికేషన్ అయితే కనుక జరగబోతోంది. సో ముఖ్యంగా మనకు ఏపీలో వైఎస్ఆర్ పెన్షన్ కానుక పథకానికి సంబంధించి పేరు కూడా అయితే మార్పు చేయడం జరిగింది. సో ఎన్టీఆర్ భరోసా పెన్షన్స్గా పేరు అయితే మార్పు చేశారు. సో మనకు ఎవరెవరికి పెన్షన్స్ తొలగింపు చేయబోతున్నారు, ఎవరెవరికి పెన్షన్స్ పెంపు చేయబోతున్నారు, అలాగే విధంగా కొత్త పెన్షన్స్ ఎప్పటి నుంచి అందించబోతున్నారు, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. సో ఏపీలో చూసుకున్నట్లయితే సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొదటి సంతకం పెట్టిన తర్వాత అందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక మనకు పెన్షన్స్ పెంపు మీద అయితే కనుక రెండో సంతకం పెట్టడం జరిగిందనమాట. సో ప్రస్తుతం ఏపీలో చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ పెన్షన్ కానుక పథకానికి అయితే కనుక పేరు కూడా అయితే మార్పు చేశారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్స్గా అయితే కనుక దీన్ని మార్పు అయితే చేయడం జరిగింది. అందులో భాగంగానే ఇప్పుడు పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళందరికీ అయితే కనుక పెన్షన్స్ తనిఖీ అయితే చేయబోతున్నారు. అంటే పెన్షన్స్ వెరిఫికేషన్ అయితే కనుక చేయడం జరుగుతుంది. ఎందుకు అనేది ఒకసారి చూసుకున్నట్లయితే గత ప్రభుత్వంలో ఎవరైనా కానీ ఫాల్స్ డాక్యుమెంట్స్ అనేది ఇచ్చేసి పెన్షన్స్కి అయితే కనుక అర్హత పొంది పెన్షన్ అనేది అయితే కనుక పొంది ఉంటారనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఎలా చెప్పాలంటే ఏజ్ అనేది 60 ఇయర్స్ అనుకోండి. అంటే గత ప్రభుత్వం ప్రకారం 60 ఇయర్స్ కంప్లీట్ అయిన వాళ్ళకు పెన్షన్ అనేది ఇస్తామని చెప్పారు కదా. అదేవిధంగా ఏంటంటే కనుక కొంతమంది వాళ్ళకి 60 ఇయర్స్ కంప్లీట్ కాకపోయినా ఏజ్ అనేది అయితే కనుక 60 ఇయర్స్ కంప్లీట్ అయినట్టు ఆ యొక్క డాక్యుమెంట్స్లో అప్డేట్ చేసుకొని పెన్షన్స్ అనేది అయితే కనుక అప్లై చేసుకొని ఉంటారనమాట. అట్లా ఎగ్జాంపుల్కి మీకు చెప్పడం జరిగింది. సో ఈ రకంగా ఫాల్స్ డాక్యుమెంట్స్ కానీ ఏదైనా కానీ పెన్షన్స్ అనేది అయితే కనుక పొంది ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళందరికీ మళ్ళీ రీవెరిఫికేషన్ అయితే కనుక చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి పెన్షన్స్ అనేది అయితే కనుక పక్కాగా అందరికీ రీవెరిఫికేషన్ అయితే చేస్తారు. మీకు అర్హతలు ఉన్నట్లయితే కనుక మళ్ళీ కొత్త పెన్షన్స్ అయితే కనుక శాంక్షన్ చేయడం జరుగుతుందన్నమాట. సో ఈ ప్రాసెస్ అనేది మనకు తొందరలోనే అయితే కనుక స్టార్ట్ అయితే చేయబోతున్నారు. ఈ రకంగా అర్హత లేకపోయినప్పటికీ లేదంటే కనుక యొక్క పెన్షన్ అర్హత వయసు అనేది తక్కువ ఉన్నా వాళ్ళు ఆ ఫాల్స్ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసి పెన్షన్ పొందినా, లేదంటే మనకు గత ప్రభుత్వంలో చూసుకున్నట్లయితే కనుక మనకు 6 స్టెప్ వెరిఫికేషన్ అయితే పెట్టడం జరిగిందనమాట. అంటే మనకు ఈ యొక్క ట్యాక్స్ పే చేసిన పెన్షన్ అర్హులు అయ్యే వాళ్ళు కాదు. అదేవిధంగా 4 వీలర్ ఉన్నా కానీ మీకు పెన్షన్ అనేది అయితే కనుక ఇనెలిజిబుల్ అయ్యేవారు. అదేవిధంగా ఉన్న దానికంటే పొలం ఎక్కువ ఉన్నా కానీ, సో అంటే ప్రభుత్వం నిర్ణయించిన దానికంటే పొలం ఎక్కువ ఉన్నా కానీ మీరు అనర్హులు అయ్యేవారు. ఇక వీటితో పాటు ఏంటంటే కనుక గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నా పెన్షన్ వచ్చేది కాదు. ఇక మనకు 6 రీజన్స్ అప్పుడు 6 స్టెప్ వెరిఫికేషన్ కింద అయితే పెట్టడం జరిగిందనమాట. సో ఈ రకంగా కొన్ని కారణాల చేత కూడా కొంతమంది ఆ టైంలో ఏంటంటే కనుక అర్హత లేనప్పటికీ సో కొంతమందికి అయితే కనుక పెన్షన్స్ అనేది అయితే శాంక్షన్ అయితే అయ్యాయన్నమాట. సో అట్లాంటి వాళ్ళందరికీ ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే కనుక మొత్తం పెన్షనర్స్ అందరికీ రీవెరిఫికేషన్ అయితే జరుగుతుంది. సో తొందరలో జరుగుతుంది అనమాట. ఇప్పుడే వెంటనే జరగకపోయినా తొందరలో మనకు ఈ రీవెరిఫికేషన్ అయితే చేయనున్నారు. అంతేకాకుండా కొంతమంది కొత్తగా పెన్షన్స్కి అప్లై చేసుకొని ఉంటారనమాట. వాళ్ళ స్టేటస్ అనేది అయితే కనుక అప్రూవ్డ్ అయితే అయి ఉంటుంది. ఇంకా వాళ్ళకి ఏంటంటే కనుక పెన్షన్ అనేది అయితే కనుక శాంక్షన్ అయితే అయ్యి ఉండదు. ఇంకా ప్రభుత్వం కూడా చేంజ్ అయింది కాబట్టి ఇప్పుడు మళ్ళీ కొత్త రూల్స్ అయితే తీసుకొని రావడం జరుగుతుంది. సో ఇట్లాంటి వాళ్ళందరికీ ఎప్పుడు పెన్షన్స్ శాంక్షన్ చేస్తారో, అదేవిధంగా ప్రస్తుతం చూసుకున్నట్లయితే కనుక మనకు ఈ యొక్క టీడీపీ ప్రభుత్వం అయితే కనుక ఈ యొక్క పెన్షన్ అర్హత వయసుని అయితే కనుక తగ్గింపు చేయడం జరిగిందనమాట. అంటే ఇదివరకే చెప్పారు కదా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు అయితే కనుక పెన్షన్ అర్హత వయసు అనేది అయితే కనుక 50 ఏళ్ళకు తగ్గింపు చేస్తామని. సో ఇప్పుడు ఏంటంటే కనుక మళ్ళీ కొత్త అప్లికేషన్ ప్రాసెస్ అనేది అయితే కనుక స్టార్ట్ అయితే అవుతుందన్నమాట. ఇందులో మళ్ళీ మనకు కొత్త రూల్స్ కూడా పెట్టే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా అంతేకాకుండా మనకు 10 ఏళ్ళ పాటు ఈ యొక్క అర్హత వయసు తగ్గిస్తున్నారు కాబట్టి సో లబ్ధిదారులు కూడా పెరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో పాత లబ్ధిదారులకు రీవెరిఫికేషన్ చేస్తారు, అలాగే కొత్త లబ్ధిదారులకైతే వెరిఫికేషన్తో పాటు మనకు ఈ యొక్క అప్లికేషన్ ప్రాసెస్ అనేది అయితే కనుక స్టార్ట్ అవుతుందన్నమాట. సో మనకు ఈ యొక్క జూలై నెలలో అయితే కనుక కొత్త పెన్షన్లు ఏవేవి శాంక్షన్ అయితే అవ్వవు అనమాట. ఎందుకంటే మనకు ఇప్పుడిప్పుడే గవర్నమెంట్ ఫామ్ అవుతుంది కాబట్టి సో ఇంకా మనకు వాలంటీర్లను కూడా ప్రాపర్గా రిక్రూట్ చేసుకోవాల్సి ఉంది కాబట్టి ఇంకా కొంచెం టైం పడుతుంది కాబట్టి జూలైలో అయితే కనుక మనకు ఈ అప్లికేషన్లు అంటే కొత్తవి అయితే కనుక మనకు శాంక్షన్ అయితే అవ్వవు. సో ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు, ఇదివరకే ఎవరైనా కానీ అప్లై చేసుకునే వాళ్ళు ఎవరైనా కానీ సో మనకు ఈ యొక్క ఆగస్ట్ నుంచి అయితే కనుక ఈ కొత్త పెన్షన్లు శాంక్షన్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇక ప్రస్తుతం చూసుకున్నట్లయితే కనుక మనకు పెన్షన్స్ పెంపు అయితే జరిగిందనమాట. ఆల్రెడీ దాని మీద అయితే కనుక సంతకం కూడా పెట్టేయడం జరిగింది ఆ ఫైల్ మీద. అందులో భాగంగానే చూసుకున్నట్లయితే మనకు దాదాపుగా 65.39 లక్షల మంది లబ్ధిదారులకు మొత్తంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు పెన్షన్ పెంపు చేయడం ద్వారా అయితే కనుక 2758 కోట్లు అనేది అయితే కనుక నెలకు ఖర్చు అయితే అవుతుందన్నమాట. ఇక ఇప్పుడు జూలై నెలకు సంబంధించి పెన్షన్లు చూసుకున్నట్లయితే కనుక మనకు జూలై 1వ తేదీన అయితే కనుక ఇదివరకు 3000 రూపాయల పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళకు వృద్ధాప్య వితంతు పెన్షన్ వాళ్ళకైతే కనుక డైరెక్ట్గా మనకు 7000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తారనమాట. అంటే మనకు ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలది కౌంట్ చేసుకొని అలాగే జూలైలో 4000 మొత్తంగా 7000 రూపాయలు ఇస్తారు. ఇక వికలాంగ పెన్షన్ తీసుకునే వాళ్ళకు 3000 రూపాయల నుంచి డైరెక్ట్గా 6000 రూపాయలకు పెంపు చేస్తారు. ఇక ప్రతి నెల వాళ్ళకు 6000 రూపాయలు అయితే కనుక పెన్షన్ అయితే అందించడం జరుగుతుంది. వీటితో పాటు మనకు పెన్షన్లో ఈసారి అంటే డబ్బులు పెంపు చేయడం జరిగింది కదా. సో ఎవరెవరికి ఎంతెంత పెంపు చేశారు అనేది ఒకసారి చూసుకున్నట్లయితే వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, నేతన్నలు, మత్స్యకారులు, కళ్ళు గీత కార్మికులు, డప్పు కళాకారులు, HIV బాధితులు, హిజ్రాలకైతే కనుక ఇప్పుడు 4000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తారు. అంటే ఈ జూలై నెల నుంచి 4000 రూపాయలు అయితే ఇస్తారు. ఇక దివ్యాంగులకు అయితే కనుక 6000 రూపాయల పెన్షన్ ఇస్తారు. అంటే వికలాంగులకు. కుష్టుతో వైకల్యం సంభవించిన వారికి కూడా 6000 రూపాయలు ఇస్తారు. అలాగే కాలేయం, కిడ్నీ, గుండె మార్పిడి చేసుకున్న వాళ్ళకి, అదేవిధంగా డయాలసిస్ స్టేజ్కు ముందున్న కిడ్నీ వ్యాధిగ్రస్తులకైతే కనుక 10,000 రూపాయల పెన్షన్ అయితే కనుక అందిస్తారు. ఇక మంచానికి పరిమితమైన వారికి అయితే కనుక 15,000 రూపాయలు అయితే కనుక పెన్షన్ అయితే అందించడం జరుగుతుంది. ఇవి పెన్షన్లు పెంపు చేసిన తర్వాత అయితే కనుక మనకు ఈ యొక్క ఎవరెవరికి ఎంతెంత డబ్బులు ఇస్తారనేది అయితే కనుక ఇది ఇప్పుడు ఈ జూలై నెలకు సంబంధించి అనమాట. ఇప్పుడు ఉండే వాలంటీర్ల ద్వారానే పెన్షన్ల డిస్ట్రిబ్యూషన్ చేస్తామని అయితే కనుక ఇది వరకు అయితే చెప్పడం జరిగింది. అంటే మనకు చాలామంది వాలంటీర్లు రాజీనామా చేశారు కదా, సో వాళ్ళందరికీ ఇంకా మళ్ళీ కొత్త వాళ్ళని రిక్రూట్ చేసుకునే ఇంకా టైం అయితే పడుతుంది. సో ప్రస్తుతం ఎవరైతే రాజీనామా చేయకుండా అందుబాటులో ఉంటారో వాళ్ళ ద్వారానే ప్రస్తుతం ఈ యొక్క జూలై నెల పెన్షన్లు అనేది అయితే కనుక ఇంటి వద్దకు వచ్చి సో మనకు యథావిధిగా పెన్షన్ల డిస్ట్రిబ్యూషన్ చేస్తామని అయితే చెప్పారు. ఒకవేళ మీ ప్రాంతంలో అందరూ వాలంటీర్లు రాజీనామా చేసి ఉన్నట్లయితే కనుక గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది ద్వారా అయితే కనుక మీకు ఈ డబ్బులు అయితే కనుక ఈ జూలై నెలకు సంబంధించి డిస్ట్రిబ్యూషన్ అయితే చేయడం జరుగుతుంది. ఈ రకంగా మనకు జూలై నెల పెన్షన్లు డిస్ట్రిబ్యూషన్ చేస్తారు. అదేవిధంగా వాలంటీర్ల ప్రాసెస్ అనేది అయితే రిక్రూట్మెంట్ చేసుకుంటారు అనమాట. అది తర్వాత వచ్చేసి మళ్ళీ మనకు కొత్త అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళకు మళ్ళీ కొత్త రూల్స్ పెట్టే అవకాశం ఉంటుంది. పాత వాళ్ళకు వెరిఫికేషన్ చేసే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా ఇది వరకు ఎవరన్నా కొత్తగా అప్లై చేసుకుని ఉంటారు కదా, అంటే ఒక లాస్ట్ మంత్ కానీ అంతకు ముందు నెల కానీ ఎవరన్నా అప్లై చేసుకుని ఉంటారు కదా, వాళ్ళకు కూడా కొత్త పెన్షన్లు మళ్ళీ శాంక్షన్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఈ శాంక్షన్ అయిన పేమెంట్లు అన్నీ కలుపుకొని మనకు జూలైలో మనకు ఆగస్టులో ఈ యొక్క పెన్షన్లు ఇచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇది ప్రస్తుతానికి పెన్షన్ల పంపిణీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అయితే కనుక. సో త్వరలోనే పెన్షన్స్ పంపిణీకి సంబంధించి చాలా అప్డేట్స్ వస్తాయన్నమాట. అవన్నీ మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఎప్పటికప్పుడు డైలీ అప్డేట్స్ అనేది అయితే కనుక వస్తూ ఉంటాయి. అవన్నీ మీరు మిస్ కాకుండా అయితే ఉంటారు. Okay, thank you friends.